హలో నమస్తే, welcome to information channel. Telangana ప్రభుత్వం పేదలకు గృహాలను అందించేందుకు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులను ఖరారు చేసేందుకు ప్రస్తుతం ReVerification ప్రక్రియ జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించనున్నారు. అర్హుల ఎంపికను పారదర్శకంగా చేపట్టేందుకు ప్రభుత్వం తదుపరి పరిశీలన ప్రక్రియను ప్రారంభించింది. జనవరి ఇరవై ఆరున రాష్ట్రంలోని ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో ఒక్కో మండలానికి ఒక్కో గ్రామం చొప్పున ఈ పథకం ప్రారంభమైంది. తొలి విడతలో డెబ్బై రెండు వేల నలభై ఐదు మంది లబ్ధిదారులకు ఇండ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లో మిగిలిన గ్రామాల్లో అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. అయితే ReVerification ఎందుకు అవసరం? ఇండ్లు లేని అతి పేదలను గుర్తించడం, తప్పుగా తొలి జాబితా నుంచి తొలగించిన వారిని తిరిగి చేర్చడం, అనర్హులను జాబితా నుంచి తొలగించడం. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుదారులను మూడు విభాగాలుగా విభజించారు. లిస్ట్ వన్ సొంత స్థలం కలిగిన వారు, లిస్ట్ టూ ఇండ్లు మరియు సొంత స్థలం లేనివారు, లిస్టు త్రీ ఇతరులు. ఇప్పుడు ReVerification ప్రక్రియ ఎలా జరుగుతుంది? ప్రత్యేక బృందాల ద్వారా ఇంటింటికి ReVerification. ఒక్కో మండలానికి నాలుగు నుంచి ఐదు బృందాల ఏర్పాటు. ఎంపీడీఓ లేదా పురపాలక కమిషనర్ల ఆధ్వర్యంలో నిఘా. దరఖాస్తుదారుల స్థల వివరాలు, ఆదాయ స్థితి, నివాస ధృవీకరణ పరిశీలన. ReVerification పూర్తయిన తర్వాత ఏం జరుగుతుంది? అర్హుల తుది జాబితా సిద్ధం. పూర్తిగా అర్హత పొందిన వారికి ఇండ్ల కేటాయింపు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల మంజూరు. తప్పుడు సమాచారం ఉన్న వారి దరఖాస్తులు రద్దు. మీ పేరు లిస్ట్ వన్ జాబితాలో ఉందో లేదో తెలుసుకోండి. మీరు అర్హులే అయినా జాబితాలో మీ పేరు లేనట్లయితే సంబంధిత అధికారులను సంప్రదించండి. మీ దరఖాస్తు స్థితిని అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ReVerification పూర్తయిన తర్వాత Telangana ప్రభుత్వం అర్హుల తుది జాబితాను ప్రకటించి ఇండ్ల మంజూరు ప్రక్రియను వేగవంతం చేయనుంది. నిజమైన అర్హులకు న్యాయం జరిగేలా ఈ పరిశీలన ప్రక్రియ పారదర్శకంగా జరగాలని ఆశిద్దాం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.